మన శరీరంలో కిడ్నీలు నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి. కానీ సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే క్రమంగా కిడ్నీలు పాడవుతాయి. ఈ వీడియోలో కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. నీళ్లు సరిపడా తాగాలి. రోజుకి కనీసం 2 నుంచి 3 లీటర్లు తాగాలి. నీళ్లు తక్కువ తాగడం వల్ల బాడీ డిహైడ్రేషన్ అయ్యి కిడ్నీపై ప్రభావం చూపుతుంది. బీపీ, షుగర్ వంటివి కిడ్నీ డ్యామేజ్కి ప్రధాన శత్రువులు. కాబట్టి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఎల్లప్పుడూ కంట్రోల్లో ఉంచుకోవాలి. సాల్ట్ అనేది తక్కువ తీసుకోవాలి. ఉప్పు శాతం రోజుకి 5 గ్రాముల కంటే ఎక్కువగా తీసుకోకూడదు. ఈ ఉప్పు శాతం ఎక్కువైతే బీపీ పెరుగుతుంది, కిడ్నీ డ్యామేజ్ ఎక్కువ అవకాశం ఉంటుంది. అవసరానికి మించి నొప్పి మాత్రలు, పెయిన్ కిల్లర్స్ ఇష్టానుసారంగా వాడకూడదు. ఇవి కిడ్నీని నెమ్మదిగా పాడు చేస్తాయి. ప్రోటీన్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు. నాన్ వెజ్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్రోటీన్ శాతం శరీరంలో ఎక్కువ అవ్వడం వల్ల కిడ్నీపై భారం పెరుగుతుంది. పొగ తాగడం, మద్యం సేవించడం వంటివి పూర్తిగా మానాలి. స్మోకింగ్ చేయడం వల్ల రక్త సరఫరా తగ్గిపోతుంది. అలాగే మద్యం ఎక్కువగా తీసుకోవడం వల్ల టాక్సిన్స్ పెరిగిపోయి ఇది కిడ్నీ ఫెయిల్యూర్కి రిస్క్ ఎక్కువగా ఉంటుంది. బరువు నియంత్రణ ఉంచుకోవాలి. ఒబిసిటీ వల్ల బీపీ, షుగర్ పెరిగి అదనంగా కిడ్నీపై భారం పెరుగుతుంది. ఇన్ఫెక్షన్ వంటి వస్తే జాగ్రత్తలు తీసుకోవాలి. మూత్రానికి వెళ్ళిన ప్రతిసారి మంట రావడం, నొప్పి ఉండడం, తరచుగా జ్వరం రావడం వంటి లక్షణాలు కనిపిస్తే డాక్టర్ని కలవాలి. రెగ్యులర్గా కిడ్నీ టెస్టులు చేయించుకోవాలి. కనీసం సంవత్సరానికి ఒకసారైనా serum creatinine, urine albumin, GFR, జనరల్గా బీపీ, షుగర్ వంటివి చెక్ చేసుకోవడం వల్ల ఏమైనా మార్పులుంటే తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. చివరగా, కిడ్నీ ఫెయిల్యూర్ ఒక్క రోజులో రాదు. రోజు చిన్న చిన్న తప్పుల వల్ల వస్తుంది. కాబట్టి మీ కిడ్నీని కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది.